హాయ్, హలో, నమస్తే. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ చాలా బాగుంటుంది, స్కిప్ చేయకండి. మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే, ఎవ్వరు లేని టైంలో మాత్రమే వినండి. పక్కన మీ పిల్లలు ఎవరు లేకుండా చూసుకొని వినండి. నేను చెప్పే టాపిక్ మొత్తం ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది మొత్తం, సరేనా? ఇది మాత్రం రియల్గా రియల్ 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 చెప్తున్నాను కాబట్టి మరీ మరీ చెప్తున్నాను, ఎవరు లేకుండా చూసుకొని చూడండి. ఓకే, నేనైతే టాపిక్లోకి వెళ్ళిపోతాను. టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం ఏంటి అంటే, నా ఛానల్లో జాయిన్ బటన్ అయితే ఎనేబుల్ చేశాను. మీరు జాయిన్ అయ్యి మెంబర్షిప్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు దాని నుంచి జాయిన్ అయ్యి మెంబర్షిప్ తీసుకోండి. అలా మీరు మెంబర్షిప్ తీసుకోవడం వల్ల మీకు మంచి మంచి స్పెషల్ వీడియోలు, స్పెషల్ లైవ్లు అండ్ మీ మైండ్ రిలాక్సింగ్ కోసం మీరు ఎలాంటి వీడియోస్ కావాలి అనుకుంటే అలాంటి టైప్స్ ఆఫ్ వీడియోస్ వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు మెంబర్షిప్ తీసుకొని జాయిన్ అయ్యి హ్యాపీగా మీ లైఫ్ని ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉండి, ఇంకా మీ పర్సనల్గా ఏదైనా కావాలి అనుకుంటే, పర్సనల్గా మాట్లాడాలి అనుకుంటే కాల్మీ 4 యాప్ డౌన్లోడ్ చేసుకొని నన్ను కాంటాక్ట్ అవ్వండి. కాల్మీ 4 యాప్లో ఉన్న ఐడి వచ్చేసి kavitha123@CM4 and kavitha970. ఈ 2 ఐడీస్ నావేనండి. మీరు ఎప్పుడు కాల్ చేసినా నేను కాంటాక్ట్లోనే ఉంటాను, ఓకేనా? ఇంకా నేను లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాను. మీరు మాత్రం మిస్ కాకుండా చూడండి టాపిక్ మొత్తం, ఓకేనా? వెళ్దామా ఫ్రెండ్స్? ఏంటి అంటే ఇది రియల్ స్టోరీ. ఒక దగ్గర చదివాను అనమాట. ఇది మెయిన్గా ఒక దగ్గర నేను చదివాను. చదివిన స్టోరీ ఒక్కసారి మీ అందరికీ చెప్తే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది కదా అనే ఉద్దేశంతోనే నేను ఇందులోకి వచ్చాను. ఇది చెప్తున్నాను. ఏంటి అంటే, ఒక ఆమె ఒకరోజు తనకి చాలా స్టమక్ పెయిన్ వచ్చిందంట అండి. స్టమక్ పెయిన్ అండ్ నడుము నొప్పి రెండు కలిపి ఒకేసారి రావడంతో హాస్పిటల్కి వెళ్ళారంట. మేబీ కొంతమందికి అట్లా నొప్పి వెనకాల అట్లా ముందుకు బాగా నొప్పి వచ్చినప్పుడు కిడ్నీలో రాళ్ళు అవ్వడం, ఏమైనా చిన్న చిన్న వేరే ప్రాబ్లమ్స్ వల్ల అట్లా అవుతూ ఉంటాయి కదా అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళి స్కానింగ్ తీద్దామని స్కానింగ్ రూమ్ దగ్గర అయితే కూర్చున్నారంట. వాళ్ళు స్కానింగ్ రూమ్ దగ్గర కూర్చున్న టైంలో ఒక ఆటోలో నుంచి ఒక అమ్మాయి దిగిందంట. అమ్మాయిని ఒక హాస్టల్ వార్డెన్ తీసుకొని వచ్చిందంట. వాళ్ళ వార్డెన్. ఆ అమ్మాయి హాస్టల్లో ఉంటుంది, చిన్న పాప. చాలా పెయిన్ అంటే హెవీ పెయిన్తో ఏడుస్తూ వచ్చిందంట. మొత్తం కింద పడి కొట్టుకుంటుందంట. అసలు ఎందుకు వచ్చింది ఇక్కడికి అంటే, ఆల్రెడీ వేరే హాస్పిటల్లో చూపించుకుంటే వాళ్ళు స్కానింగ్ చేయించుకొని రమ్మని చెప్పి పంపిస్తే వాళ్ళు ఇక్కడికి వచ్చారట. అసలు ఆ అమ్మాయి బాధ తట్టుకోలేక నేను దగ్గరికి వెళ్ళి చూశాను. ఏమైందమ్మా ఏంటి అని చెప్పి అడిగాను. అడిగితే ఆ అమ్మాయి అసలు ఏం చెప్పలేకపోతుంది, కొట్టుకుంటుంది. నేను అనుకున్నాను కొంతమందికి 24 అవర్స్ స్టమక్ పెయిన్ ఉంటుంది, దానివల్ల ఇట్లా అట్లా కొట్టుకుంటుందో ఏమో. అమ్మ నువ్వు బాధపడకు, ఏడవకు తల్లి, నీకు కడుపు నొప్పి తగ్గిపోతుంది, డాక్టర్స్ మంచి మందులు ఇస్తారులే అని చెప్పి నేను చెప్పాను. అయినా పాపం అమ్మాయికి స్టమక్ పెయిన్ తగ్గట్లేదు, కొట్టుకుంటుంది. ఇక తర్వాత స్కానింగ్ రూమ్కి అయితే తీసుకెళ్లారు. స్కాన్ చేసి వెంటనే ఆ అమ్మాయిని డాక్టర్స్ చెప్పారు, మీరు ఏ డాక్టర్ నుంచి అయితే తీసుకొచ్చారో వెంటనే తీసుకెళ్ళి ఆ డాక్టర్ని కలవండి అని చెప్పి పంపించారు. అయితే ఏంటి ఇంత తొందరగా ఇంత సీక్రెట్గా పంపిస్తున్నారు, ఏమైంది అసలు అని చెప్పి కొంచెం నేనైతే దగ్గరికి వెళ్ళి అడుగుదామని ట్రై చేశా. ఎవరూ చెప్పట్లేదు. ఒక నర్స్ దగ్గరికి వెళ్ళాను, ప్లీజ్ ఏమైంది చెప్పండి అని చెప్పి కొంచెం తనను రిక్వెస్ట్గా అడిగితే తను మెల్లిగా చెప్తుంది, ఏంటి అంటే మీరు ఎవరికి చెప్పొద్దండి అని చెప్పింది. సరే నేను ఎవరికి చెప్పను కానీ చెప్పండి ప్లీజ్ అని చెప్తే ఆ అమ్మాయికి పురిటి నొప్పులు వస్తున్నాయి అని చెప్పింది. అమ్మాయి చూస్తే చాలా చిన్న పిల్ల, 9 years కూడా లేదు, 7th class చదువుతుంది. అయితే చిన్న పిల్ల ఆమె. అయితే ఆ అమ్మాయికి పురిటి నొప్పులు ఏంటా అని చెప్పి కొంచెం షాక్ అయిపోయాను. ఎందుకంటే పురిటి నొప్పులు అంటే ఖచ్చితంగా ప్రెగ్నెంట్ అంటేనే పురిటి నొప్పులు వస్తాయి. ప్రెగ్నెంట్ అంటే 9 months అంటే ఖచ్చితంగా కడుపు అనేది ఏర్పడుతుంది. కానీ తనకు ఎలాంటి కడుపు ఏర్పడట్లేదు, యూనిఫామ్లోనే ఉంది. అసలు ఆ మాట చెప్పంగానే నేనే షాక్ అయిపోయాను, ఏంటా అని చెప్పేసి. ఇక తనని హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత నేను కూడా వెళ్ళాను, చూద్దాము ఏమవుతుంది అని చెప్పి తెలుసుకుందామని. వెళ్ళిన తర్వాత అక్కడ ఉండే డాక్టర్స్ అంతా వాళ్ళ ఇంట్లో వాళ్ళకు చెప్పండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళని రమ్మనండి అని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళని పిలిపించారు. వాళ్ళ అమ్మ రాగానే విషయం చెప్పారు. విషయం చెప్పగానే అమ్మాయి అప్పటికే అల్లాడిపోతుంది కడుపు నొప్పితో, ఆ నొప్పులతో. అయితే వాళ్ళ తల్లికి చెప్పగానే వాళ్ళ తల్లి అయితే చాలా ఏడుస్తుంది. ఆ అమ్మాయిని అక్కడ వదిలేసింది, పక్కకెళ్ళి బాగా ఏడుస్తూ ఉంది, తల కొట్టుకుంటుంది, మొత్తం అంత మంది నిండిరు. కానీ అమ్మాయిని మాత్రం పట్టించుకోకుండా ఏడుస్తుంది. ఏమైంది అని చెప్పి అసలు ఏంటి అని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నేను అడిగాను, ఏమైంది తల్లి, ఏంది అసలు నిన్ను ఎవరైనా బెదిరించారా, ఎవరైనా నిన్ను బ్లాక్మెయిల్ చేశారా, ఏంటి అసలు ఏందమ్మా అని అడిగాను. అడిగితే ఆ అమ్మాయి చెప్పింది, ఆంటీ నాకు ప్రెగ్నెంట్ వచ్చింది అంటే నిన్ను ఎవరైనా బెదిరించారంటే నన్ను ఎవ్వరూ బెదిరించలేదు అని చెప్పాను. మరి ఎవరి వల్ల వచ్చిందమ్మా ఈ ప్రెగ్నెంట్ అంటే మా హాస్టల్ వార్డెన్ వల్ల హస్బెండ్తో వచ్చింది అని చెప్పింది. హస్బెండ్ అంటే ఆ హాస్టల్ వార్డెన్ చాలా పెద్ద ఏజ్ అమ్మాయి, ఆ అమ్మాయినే పెద్ద ఏజ్ అంటే వాళ్ళ హస్బెండ్ ఇంకా పెద్దవాడు ఉంటాడు. బెదిరించలేదు అని చెప్తున్నారు. మరి ఏంటి సంగతి, ఏం జరిగిందమ్మా అని చెప్పి నేను కొంచెం బుజ్జగించి అడిగాను. బుజ్జగించి మంచిగా అడిగితే ఆ అమ్మాయి చెప్పింది ఏంటి అంటే, మా అమ్మ నన్ను 7th క్లాస్లో ఉన్నప్పుడే హాస్టల్లో వేశారు. అప్పటి నుంచి నాకే కొంచెం కోరికలు ఎక్కువైపోయాయి. అంటే ఎందుకు వేశారమ్మా, నీకు చదువు రాకనా, లేకుంటే కొంచెం మీ ఇంట్లో వాళ్ళు ఫీజు కట్టలేని సిచ్యువేషన్ ఏమన్నా ఉందా, ఏంటి ప్రాబ్లం, నిన్ను ఎందుకు వేశారు అని చెప్పి అడిగితే, నాకు ఫీజు కట్టలేక కాదు, మాకు చాలా ఆస్తులు ఉన్నాయి, మాకు బ్రదర్ ఉన్నాడు, అన్ని రకాలుగా మంచి ఉన్న ఫ్యామిలీ మాది. నేను 6th class 7th class దాకా కూడా ఇంటి దగ్గరే ఉన్నాను. చాలా బాగా చదివేదాన్ని నేను అని చెప్పింది. మరి ఇప్పుడు ఏమైందని ఎందుకు అట్లా చేసిర్రు అంటే, ఏమి లేదంటే నేను మా అమ్మ ఒక దగ్గర పడుకునే వాళ్ళం ప్రతిరోజు, మా డాడీ మా తమ్ముడు ఒక దగ్గర పడుకునేవాళ్ళు. అయితే వాళ్ళిద్దరు మేమిద్దరం ఒక దగ్గర పడుకునే వాళ్ళము. ఒకరోజు నాకు దాహం వేసి లేసాను. మధ్య నైట్లో లేసేసరికి మా అమ్మ నా పక్కనైతే లేదు. ఎక్కడెళ్ళిందా అని వెతికి వెతికి చూస్తే మా అమ్మ మా డాడీ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉంది. నేను చూశాను, షాక్ అయిపోయాను. అప్పటి నుంచి నా మైండ్లో మొత్తం బ్లాక్ అయిపోయింది. బ్లాంక్ అయిపోయి మొత్తం అవే ఆలోచనలు తిరుగుతున్నాయి నాకు. ఇక తెల్లారి నుంచి నేను అసలు మా అమ్మ వాళ్ళతో సరిగ్గా మాట్లాడకపోవడము, సైలెంట్గా ఉండడం, ఇక నాకు చదువు మీద ధ్యాస లేదు మేడం, మొత్తం దాని మీదే ధ్యాస ఉంది. ప్రతిరోజు నేను పడుకున్నట్టు యాక్టింగ్ చేసేదాన్ని. మా డాడీ వచ్చి పిలవగానే మమ్మీ వెళ్ళిన తర్వాత మెల్లిగా నేను వాళ్ళని ఎప్పుడెప్పుడు చూద్దామా, ఏ విధంగా చూద్దామా అనేదే ఉంటుండే నాకు ధ్యాస. అలానే చూశాను. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు నన్ను గమనించారు, చూసినట్టు అన్ని గమనించి చిరాకు పడుతుంది, సరిగ్గా చదవట్లేదు, ఏం సరిగా ఉండట్లేదు, చూడ్డానికి ఊరికే ఇట్లా వస్తుంది, మళ్ళీ అనవసరంగా ఏమన్నా అవుతుందేమో అని చెప్పి వాళ్ళని గమనించేసి హాస్టల్లో వేశారు. కానీ నా మైండ్లో మాత్రం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అదే ఉండే. అందుకని చెప్పి నాకు మా హాస్టల్ వార్డెన్ వాళ్ళ హస్బెండ్ బాగా సపోర్ట్ చేసేవాడు, కొంచెం క్లోజ్గా ఉండేదాన్ని. ఆ విధంగా మేము కలిసాము, ఒకటయ్యాము అని చెప్పి చెప్పింది. అట్లా చెప్పంగానే నేను షాక్ అయిపోయాను. ఎందుకంటే ఓకే వాళ్ళ అమ్మా నాన్న తప్పు చేస్తా కావాలనే చేసిందని కాదండి. ప్రతి ఒక్కరు తల్లిదండ్రులకు తెలిసింది ఏంటి అంటే పిల్లలు పడుకున్నారు కదా, పిల్లలు లేరు కదా అని చెప్పి కొంతమంది ఉంటారు. కానీ ఉండే పద్ధతిలో ఉంటారు. కానీ వాళ్ళు కావాలని అయితే చెయ్యరు, ఎందుకంటే నిద్రపోయారు కదా అని ఏదో ఒక సందర్భం ఉంటుంది కదా, ఆ సందర్భాల్లో చెప్పలేని సిచ్యువేషన్లో ఇట్లనే జరిగితే. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది పిల్లల మైండ్ సెట్ అనేది చిన్నప్పటి నుండే వాళ్ళకి అన్నీ తెలిసిపోతున్నాయి. వాళ్ళ ముందు తల్లిదండ్రులు కొంచెం డిఫరెంట్గా ఉన్న వాళ్ళ మైండ్ అనేది ఇంకో రకంగా మారిపోతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నా పరంగా చెప్పేది ఏంటంటే మనం కావాలని తప్పు చేయం, కానీ పిల్లలకు సపరేట్ గది ఉండాలి. లేదు అంటే నైట్ టైంలో పిల్లలు ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఏది ఉన్నా సరే వాళ్ళు పడుకున్నారు అని చెప్పి మనం ఒక రోజు ఉన్నా రెండో రోజు ఉన్నా ఏదో ఒక రోజు ఉన్నా ఖచ్చితంగా అట్లాంటి సిచ్యువేషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంట్లో లేని టైంలోనో లేకుంటే వాళ్ళకి సపరేట్ గది ఉన్నప్పుడు అట్లా ఉంటే బెస్ట్ ఏమో అని చెప్పి నా ఒపీనియన్ అండి. ఎందుకంటే చాలామంది అట్లనే అనుకుంటారు, కావాలని చేసే తప్పైతే కాదు కదా, ఖచ్చితంగా తప్పు ఇది తప్పు కాదు కదా అంటారు. తప్పేం కాదండి, తప్పని చెప్పట్లేదు. కానీ ఈ రోజుల్లో పిల్లల మైండ్ సెట్ ఎట్లుంటుంది, వాళ్ళు చాలా ఫాస్ట్గా ఉంటారు కాబట్టి చిన్నప్పుడే వాళ్ళకి అన్ని రకాల విషయాలు తెలుస్తున్నాయి కాబట్టి వాళ్ళ నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారంటే సపరేట్ గదన్నా ఉండాలి, లేదు వాళ్ళు పెద్దవాళ్ళు అయినప్పుడు ఇంట్లో లేని సమయంలో మాత్రమే ఇద్దరు మీరు సంతోషంగా ఉండాలి.
అది నా ఒపీనియన్. మరి మీ ఒపీనియన్ ఎట్లుంది? నేను చెప్పేది నిజమా కాదా? ఇది మాత్రం రియల్గా జరిగిన స్టోరీ. అంటే అక్కడ వాళ్ళు చేసిన తప్పేం లేదు, కానీ సడన్గా అట్లా జరిగిపోవడం వల్ల ఇప్పుడు ఆ అమ్మాయి లైఫ్ అయితే నాశనం అయిపోయినట్టే కదా. ఆ అమ్మాయి లైఫ్ స్పాయిల్ అయిపోతుంది అక్కడ. ఏడ్చిన తర్వాత ఏమొస్తుంది? కాబట్టి కొంచెం ఆలోచించండి. ఇప్పుడు నేను చెప్పింది న్యాయంగా ఉందా లేదా, అసలు ఎలా ఉండాలి అనేది మీ ఉద్దేశం ప్రకారం మీరు ఏం చెప్తారు నాకు కామెంట్ చేసి చెప్పండి. నేనైతే మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఓకేనా? ఇదండి నేను అందరికి చెప్పాలి అనుకున్న స్టోరీ. దీనివల్ల కొంచెం ఎవరికన్నా ఉపయోగపడుతుంది కదా అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా వేరే ఉద్దేశం అయితే ఏమీ లేదు. మీ కామెంట్స్ అయితే నాకు తెలియజేయండి వీడియో చూసిన తర్వాత. నేను కూడా ఇంకా ఏమైనా కొత్తవి ఉంటే కూడా నేను తెలుసుకుంటాను. ఓకేనా? ఉంటాను మరి, ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Bye friends, take care, bye bye.